హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రస్తుతానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు అయితే కనుక కాస్త కాస్త తెరిపినిచ్చాయి. దీంతో కాస్త రిలీఫ్ కలిగినా కూడా ఇప్పుడు మరో భారీ అల్పపీడనం అయితే కనుక ఏర్పడబోతోంది. దీనిపై వాతావరణ శాఖ తీవ్ర హెచ్చరిక జారీ చేసింది. మళ్ళీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తాయి. ఈ అల్పపీడనం అయితే కనుక తుఫాన్గా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఇక ఏ ఏ జిల్లాలకు దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది అనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. రేపటి రోజున అంటే గురువారం నాడు ఈ నెల ఐదో తారీఖున అయితే కనుక బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అయితే కనుక చెప్తున్నారు. దీని ప్రభావం వల్ల రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటు ఏపీతో పాటు అటు తెలంగాణలో కూడా మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని. ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూస్తే కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో పలు జిల్లాల్లో అయితే కనుక భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఇక అరేబియా సముద్రంలో గాలి గంటకు వేగం ముప్పై కిలోమీటర్లుగా ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే గంటకు పదిహేను నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఇదే సమయంలో తెలంగాణకు కూడా భారీ వర్ష సూచన అలర్ట్ జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. ఇక ఏపీకి సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా గోదావరి జిల్లాలతో పాటు విజయవాడలో కూడా మళ్ళీ మళ్ళీ మరోసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. నాలుగు రోజుల క్రితం కురిసిన వర్షాల నుంచి బెజవాడ నగరం ఇంకా తేరుకోనేలేదు. ఇంతలోనే మరో అల్పపీడనం హెచ్చరికలు ఉండడంతో నగరవాసులు ఎంతో ఆందోళన చెందుతున్నారు. ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తాజా బులెటిన్ ప్రకారం శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, ఉభయ గోదావరి జిల్లాలో అయినటువంటి తూర్పుగోదావరి, అలాగే పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని అయితే పేర్కొంది. ఇక గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. మరోపక్క గోదావరికి కూడా స్వల్పంగా వరద ఉధృతి పెరుగుతున్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ఇదే సమయంలో తెలంగాణలో కూడా ఉత్తర తెల ఉత్తర తెలంగాణలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే పేర్కొంది. ఇక ఈ యొక్క అల్పపీడనం కనుక తుఫానుగా మారినట్లయితే కనుక దీని ప్రభావం కేవలం ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణల మీద మాత్రమే ఎక్కువగా ఉంటుంది. అతి స్వల్పంగా ఒరిస్సాపై ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం రేపటి రోజునైతే రానుంది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ సంబంధించిన అప్డేట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ నాలుగైదు రోజుల పాటు ప్రయాణాలు అయితే పెట్టుకోవద్దని హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు.